అలనాటి స్టార్ హీరోయిన్ ఆమని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అప్పట్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. చాలామంది స్టార్ హీరోల సరసన నటించి మెప్పించిన ఆమని ఇప్పటికీ సినిమాల్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. సెకండ్ ఇన్నింగ్స్లో ఏమాత్రం తగ్గకుండా అమ్మ, వదిన, అత్త పాత్రలో ఈ భామ నటిస్తూ అలరిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ అమ్మడు అలనాటి సౌందర్య గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఆమె మాట్లాడుతూ నేను సౌందర్య చాలా క్లోజ్గా ఉండేవాళ్లం. అలాగే వాళ్ళ ఫ్యామిలీతోనూ చాలా సన్నిహితంగా ఉండేదాన్ని. ఈ క్లోజ్నెస్ కారణంగా ఒకసారి సౌందర్య వాళ్ళ నాన్న నన్ను తన కొడుకు అమర్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగారు. దాంతో నేను సౌందర్య షాక్ అయ్యి ఒక నిమిషం అర్థం కాక ఒకరి ముఖం ఒకరం చూసుకున్నాము. నేను వెంటనే సౌందర్యకు తన సోదరుడికి కాలేజీలో ఓ లవ్ స్టోరీ ఉందని, అది మీ నాన్నకు తెలియదని మెసేజ్ చేశా. కాగా సౌందర్య వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత అమర్ తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంటూ ఆమని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈమె చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.